హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజైతే నేను ఇంట్లో పుదీనా ఎలా పెంచుకోవాలన్నది అయితే చూపిస్తున్నానండి. ఇవన్నీ నాకు 10 డేస్ టైంలో పెట్టిన చెట్లు అనమాట. ముందుగా పుదీనా కోసం నేనైతే ఎక్కడా కూడా విత్తనాలు కానీ లేదంటే మొలకలు కానీ తీసుకొచ్చుకోనండి. మార్కెట్కి వెళ్ళినప్పుడు మార్కెట్ నుంచి మనం పుదీనా కొనుక్కొచ్చుకుంటాం కదా, అప్పుడు పచ్చడి కోసం కానీ లేదా ఏదో పులావుల కోసం కానీ ఆకులు అయితే వాడేస్తుంటాము. కానీ వాటి కాడల్ని నేను యూజ్ చేసుకొని మళ్ళీ కొత్త చెట్లనైతే వచ్చేలాగా చూసుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ నేను ఒక టబ్లో పెట్టేశానండి. ఇది రెండవ టబ్లో నేను చూపిస్తున్నాను. ఆకులన్నీ తెంపేసి ఈ కాడలన్నిటినీ నీళ్ళల్లో వేసి ఉంచుకున్నానండి. ఇలా ఒక 7 నుంచి 9 రోజులైతే నేను వాటర్లో ఉంచుకున్నాను. డే బై డే వాటర్ అయితే చేంజ్ చేశానండి. వాటర్ నుంచే వాటికి కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ అందుతాయి కాబట్టి ఖచ్చితంగా డే బై డే వాటర్ అయితే చేంజ్ చేసేయాలి. చూసారా, ఇది రెండవ రోజు అండి. కొద్దిగా మొలకలు వచ్చాయి. అంటే వేసిన నీళ్ళలో వేసిన రోజు కాకుండా రెండవ రోజు ఇలా చిన్నగా వేర్లు అయితే వచ్చాయి. వీటిని మళ్ళీ అదే వాటర్లో వేసానండి. అంటే వాటర్ చేంజ్ చేస్తూ ఇలా వారం తర్వాత అయితే మంచిగా ఆకులు చూసారు ఎంత బాగా వచ్చాయి. అలాగే చిన్న చిన్నగా పక్క నుంచి చిగుర్లు అలాగే వేర్లు కూడా మంచిగా పుష్కలంగా వచ్చాయండి. ఇవన్నిటిని మనము టబ్లో ఈ స్టేజ్లో మార్చుకోవచ్చు. లేదు అంటే ఇంకొక 2 రోజులు కూడా నీళ్ళలో వేస్తే వేర్లు చాలా బాగా ఎదుగుతాయి. అప్పుడు కూడా మనము మట్టిలో వీటిని పెట్టేసుకోవచ్చండి. పుదీనా చాలా ఈజీగా పెరిగేస్తుంది. మన బాల్కనీలో కానీ లేదా చిన్న తొట్టెలో పెంచుకున్నా చాలండి. మనం ఇంట్లో చేసుకునే చిన్న చిన్న వంటల్లో వేసేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని నేను ఒక టబ్లో అయితే పెట్టేసుకుంటున్నానండి. ఈ టబ్లో కోకోపీట్ ఉంది, సాయిల్ ఉంది, అలాగే నేను ఇంట్లో ఎగ్స్ వాడతాను కాబట్టి ఆ ఎగ్స్వి షెల్స్ కూడా ఇందులో వేసేసాను అనమాట. ముందుగా చిన్న చిన్నగా రంధ్రాలు చేసుకొని ఆ రంధ్రాల్లో ఇలా ఆకులు అయితే గుచ్చేసానండి. ఇవి పెట్టిన రోజు ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూసారా. వీటిలో సగం మాత్రమే ఒక వారం తర్వాత మంచిగా ఇంకా చిగుర్లు అయితే వచ్చాయండి. ఇది పెట్టినప్పుడు ఇంత ఫ్రెష్గా ఉన్నాయి, కానీ చూసారా ఇప్పుడు వారం తర్వాత ఇలా ఏవైతే మొలకెత్తాయో అవి మాత్రమే వచ్చాయండి. ఇలా ఎక్కువ క్వాంటిటీలో తీసుకొని మనం ఇంట్లో పెట్టేసుకోవచ్చు. ఇవి త్వరగా మొలకెత్తుతాయి, అలాగే త్వరగానే ఇవి పక్కకు కూడా ఇంకా చెట్లు వస్తుంటాయి. కాబట్టి ఈజీగా ఇంట్లోనే ఇలా పుదీనానైతే పెంచేసుకోండి. వీడియో నచ్చితే లైక్ అయితే చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.